అందరికీ నమస్కారం. రామకోటి అంటే ఏమిటి? రామనామం యొక్క మహిమ, రామకోటి పూర్వం ఎవరు రచించారు, రామకోటి మంత్రం జపించడం వల్ల లాభాలు, రామకోటి రాయనప్పుడు తీసుకోవాల్సిన నియమాలు, రామకోటి రాసిన పుస్తకాలను ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పబడినవి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వీడియోని షేర్ చేయండి. మీరు ఇచ్చే లైకు, కామెంటు ఛానల్ యొక్క గ్రోత్కి ఉపయోగపడుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. రామనామం గురించి చెప్పడానికి మాటలు చాలవు, గ్రంథాలు కూడా చాలవు. రామ అనే రెండక్షరాలనే తారక మంత్రం అంటారు. ఈ మంత్రానికి చాలా మహిమ ఉంది. రామ అంటే తరింపచేయనది అని అర్థం. నేటి తరం పిల్లలకు రామాయణం, మహాభారతం లాంటి పురాణ ఇతిహాసాల గురించి చెప్పడం ఎంతైనా అవసరం ఉంది. పూర్వం మహాత్మా గాంధీ గారు, వివేకానందుల వారు మొదలైన మహనీయులు వారి వారి జీవితాల్లో ఈ రామాయణ మహాభారతాలు ఒక భాగంగా ఉండి వారికి ఇవి అనువాదంగా ఉండేవట. రామకోటి అంటే రాముల వారి నామాన్ని, రామనామాన్ని కోటి సార్లు రచించడం అని అర్థం. ఈ రామనామాన్ని రాముల వారు తన పతిదేవుడైనప్పటికీ కూడా సీతాదేవి రామకోటి మంత్రాన్ని జపించి తరించిందట. రామకోటి రాయడం వల్ల ప్రతి ఒక్కరి జీవితంలోనూ చాలా మార్పులు జరుగుతాయట. రామకోటి రాసిన వంశం వారి వంశంలో వారి వారి కుటుంబంలో ఎలాంటి దోషాలు, ఎలాంటి నష్టాలు జరగకుండా వారికి ఏ కొదువ లేకుండా ఉంటుందట. రామకోటి అంటే పూర్వం ఏదో వయసు అయిపోయిన వాళ్ళు, వృద్ధులు రాసుకొని రాస్తూ ఉండేవారట. కానీ ఇప్పుడు ఈ కలియుగంలో మానవ జీవితం ఎలా ఉందంటే తామరాకు మీద నీటి బొట్టు వలె ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియకుండా ఉంది. కాబట్టి రామకోటి రచించడం వల్ల ఆయురారోగ్యాలు, సర్వసంపదలు కలుగుతాయని స్వయంగా ఆ పరమేశ్వరుడే చెప్పాడట. రామాయణం మొత్తంలో కూడాను ఈ రామనామాన్ని రచించిన వారు హనుమంతుల వారు, వాల్మీకి, విభీషణుడు, సంపాతి, జటాయువు, చివరికి రాముల వారి పత్ని అయినటువంటి సీతాదేవి కూడా రామకోటి రాసి తరించిందట. ఈ రామకోటి రాయినప్పుడు ఏదో ఒక పర్వదినం నాడు మొదలుపెట్టి అదే పర్వదినం మరుసటి సంవత్సరం పర్వదినం నాటికి పూర్తి చేస్తారు. రామకోటి రాయినప్పుడు నియమాలు తప్పనిసరిగా అవసరం. రామకోటిని తూర్పు దిశగా కూర్చొని రాయాలి. రామకోటి పూర్తి అయిన తర్వాత ఆ పుస్తకాలను భద్రాచలంలో కానీ రామస్తూపాలలో కానీ పడిస్తే వాటికి ప్రతిరోజు పూజించడం జరుగుతుంది. రామకోటి రాయనప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు, మాట్లాడుతూ రాయకూడదు. రామకోటి రాయనప్పుడు శ్రీరామ శ్రీరామ అని మనం నోటితో పలుకుతూ ఉండాలి. కోటి సార్లు పూర్తయిన తర్వాత ఆ పుస్తకానికి పూజించి రామస్తూపాలలో ఇస్తే వారు నిత్యము ఆ పుస్తకాలకు పూజించడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. అందరూ కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.